రాజ్ రాజా నాలుగు ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నాలుగు ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది దీనికి సూటబుల్ అయిన నేమ్ ఏంటి అని అడిగాడు. దీనికి సూటబుల్ అయిన నేమ్, దీనికి సూటబుల్ అయిన నేముని మనం ప్రిపేర్ చేయటానికి ఒక బెస్ట్ న్యూమరాలజిస్ట్ కి థర్టీ అవర్స్ పడుతుంది, ముప్పై గంటలు పడుతుంది. ఈ ముప్పై గంటలు పట్టేదాన్ని అతను సింపుల్ గా దీనికి సూటబుల్ అయిన నేమ్ ఏంటన్నాడు. అవే కదా మా సర్వీసులు. మీరు దాన్ని పర్సనల్ గా వాట్సాప్ లో కనెక్ట్ అయ్యి ఆ సర్వీస్ ఎంత, దాని ఫీజు ఎంతో పే చేస్తే అది మీకు తెలుస్తుంది. అయినా అడిగారు కాబట్టి దీని గురించి కొంత వివరణ ఇస్తాను. ఇప్పుడు నేమ్ సూటబుల్ చేయాలంటే ఫస్ట్ నేమ్ స్టార్టింగ్ లెటర్ ఏందో తెలియాలి, దీని డెస్టినీ కావాలి. నాలుగు ఏడు పదకొండు పన్నెండు ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది ముప్పై ఆరు, మూడు ప్లస్ ఆరు తొమ్మిది. సో వీరి నేమ్ సి లేదా ఎల్ తో స్టార్ట్ అవ్వాలి, సితో గాని ఎల్ తో గాని స్టార్ట్ అవ్వాలి. తర్వాత వీరి యొక్క నేమ్ టోటల్ సింగిల్ డిజిట్ ఎంత అనేది మనం దీని యొక్క హార్మోనిక్ త్రీ సిక్స్ నైన్ కాబట్టి అదనంగా ఫోర్ ఫైవ్ ఫేవర్ గా ఉంటది. వీటిల్లో సింగిల్ డిజిట్ ఏందనేది చేయాలి. తర్వాత దానికి డబల్ డిజిట్ చేసి డబల్ డిజిట్ అనేది చేయాలి. తర్వాత ఈ మొత్తంలో మూడు ఆరు తొమ్మిది ఉన్నాయేమో చూసుకోవాలి, మూడు మూడు ఐదు ఆరు ఉన్నాయేమో చూసుకోవాలి. మూడు ఐదు ఆరు లేవు కాబట్టి మూడు ఐదు ఆరులకు సంబంధించినటువంటి లెటర్స్ ఇందులో పెట్టడానికి ట్రై చేయాలి. తర్వాత దీని యొక్క స్ట్రెంగ్త్ ఎంతో చూడాలి. ఆ స్ట్రెంగ్త్ ను బట్టి మినిమం మాక్సిమం ఎంత సౌండ్ ఫ్రీక్వెన్సీ ఉంటది అనేది డిసైడ్ చేయాలి. తర్వాత దీని యొక్క ఆ యొక్క నేమ్ యొక్క రివర్స్ ఆఫ్ టెక్నిక్ మెథడ్ చూడాలి. దాంట్లో బ్యాడ్ నెంబర్ ఉంటే దాన్ని మరలా మనం స్పెల్లింగ్ ని అటు ఇటు మార్చుకోవడం ద్వారా దాన్ని సెట్ చేసుకోవాలి. ఇన్ని విధాలుగా చేయాలన్నప్పుడు ఒక్కొక్కటి చేసేటప్పుడు దాన్ని నంబర్ ఆఫ్ టైమ్స్ చేయాల్సి ఉంటుంది. అందుకని మంచి కాన్సన్ట్రేట్ తో ఎక్కువ టైం వెచ్చించి చేసినప్పుడే అది వస్తుంది. ఇది ఒక సర్వీస్. సో సర్వీస్ అంటే పెయిడ్ సర్వీస్. మీరు దాన్ని అప్రోచ్ అయ్యి దాని యొక్క ఎంత ఉంది ఫీజు అనేది పే చేసినట్లయితే అది నేను మీకు చేసిస్తాను. సార్, వైబ్రేషన్ ని క్యాల్కులేట్ చేసేటప్పుడు డేట్ ఇరవై ఒకటి ఉంటే రెండుగా రెండు ఒకటిగా తీసుకోవాలా లేక ఇరవై ఒకటిగా తీసుకోవాలా? ఆల్రెడీ అది డిస్కషన్ చేశాం. ఇరవై ఒకటి పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది స్ట్రెంత్ క్యాల్కులేట్ చేసేటప్పుడు టోటల్ ని డిసైడ్ చేసేటప్పుడు ఏది తీసుకోవాలి? సరే, ఇప్పుడు దాకా అతను అడుగుతున్నది ఇందులో క్లారిఫికేషన్ వచ్చింది కూడా అతనే అనుకుంటా అడిగింది. ఇరవై ఒకటి పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిని స్ట్రెంత్ క్యాల్కులేట్ చేసేటప్పుడు ఇలా ఇలా వేసుకున్నాడు అతను. ఇలా వేసుకొని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరుగా తీసుకోవాలా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిదిగా తీసుకోవాలా అని అడిగారు. ఓకే, ఇప్పుడు అర్థమైంది. మూడు క్వశ్చన్లు అడిగారు అతను, ఇప్పుడు అర్థమైంది. అసలు ఇది తప్పు. మీరు స్ట్రెంత్ కనుక్కున్నప్పుడు ఫస్ట్ ఇయర్ వేసుకోవాలి, ఒకటి తొమ్మిది ఎనభై ఎనిమిది ఎనిమిది. తర్వాత మంత్ వేసుకోవాలి, పదకొండు అంటే ఒకటి ఒకటి. తర్వాత డేట్ వేసుకోవాలి రెండు ఒకటి. ఇవన్నిటికీ వాల్యూస్ వేసుకోవాలి. వాల్యూస్ వేసుకొని ఇక్కడ కూడుకోవాలి. ఇటు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అని వేసుకోవాలి. ఈ కూడిన దాన్ని ఈ ఎనిమిదితో డివైడ్ చేయాలి, భాగించాలి, అప్పుడు స్ట్రెంత్ వస్తుంది. ఓకే, అంటే ఇది మూడు మూడు ప్రశ్నలుగా అడిగారు. అతని ఉద్దేశం ఇదనమాట. అంటే అతను వైబ్రేషన్ కనుక్కునేటప్పుడు అని అడిగాడు, కాదు స్ట్రెంత్ కనుక్కునేటప్పుడు అని అడగాలి. స్ట్రెంత్ కనుక్కునేటప్పుడు రెండు ప్లస్ ఒకటి మూడుగా వేసుకోవాలా, ఇలా రెండు ఒకటిగా వేసుకోవాలా అంటే రెండు ఒకటిగానే వేసుకోవాలి. రెండు ప్లస్ ఒకటి మూడుగా వేసుకోకూడదు. అది వైబ్రేషన్ కనుక్కునేటప్పుడు కాదండి, స్ట్రెంత్ కనుక్కునేటప్పుడు. ఓకే, ఇరవై నాలుగు ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఇరవై నాలుగు ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. దీనిలో ఆరు ఆరు తొమ్మిది మూడు అంటే ఇది యొక్క ప్యాటర్న్ ఆరు ఆరు తొమ్మిది మూడు. ఈ సంఖ్య ఎలా ఉంటది అంటే ఈ ప్యాటర్న్ ఎలా ఉంటది, తర్వాత స్ట్రెంత్ ఎంత ఇలా అడిగారు. అసలు ఫస్ట్ ఇది రైటా కాదా చూద్దామండి. అతను ఇలా ఇచ్చాడు, two plus four six, zero plus six six, పది పద్దెనిమిది ఇరవై ఆరు అంటే ఎనిమిది వస్తుంది. ఇది తొమ్మిది కాదు ఎనిమిది వస్తుంది. ఆరు ఆరు పన్నెండు ఎనిమిది ఇరవై, ఇది రెండు వస్తుంది. సిక్స్ సిక్స్ ఎయిట్ టూ ఇలా ప్యాటర్న్ వస్తుంది. ఇది ఎలా ఉంటుందని అడిగారు. ఇలా చూస్తే ఈ మూడింటి ఈ మూడింటిలో మూడు ఆరు ఎనిమిది తొమ్మిదిలో రెండు ఉన్నాయి కాబట్టి మ్యారేజ్ లేట్ అవుతుంది. తర్వాత దీంట్లో రెండు వీక్ నెంబర్స్ ఉన్నాయి, రెండు రెండు కూల్ నెంబర్స్ ఉన్నాయి, రెండు వీక్ నెంబర్స్ ఉన్నాయి. అంటే హెల్త్ బాగోదు, కెరీర్ కూడా డౌన్ ఫాల్ గా ఉంటుంది. ఇక దీని యొక్క స్ట్రెంగ్త్ ఎలా కనుక్కుంటావు అని అడిగారు. అది చూద్దామండి. ఫస్ట్ ఇయర్ వేసుకోవాలి వన్ నైన్ ఎయిట్ ఎయిట్. తర్వాత మంత్ జీరో సిక్స్ అంటే సిక్స్ వేసుకోవాలి, జీరోకి not value ఇక్కడ. తర్వాత ట్వంటీ ఫోర్ టూ ఫోర్. ఇప్పుడు వీటి యొక్క వాల్యూస్ తీసుకోవాలి. వన్ కి thirty six degrees forty minutes, nine కి ఫార్టీ డిగ్రీస్, ఎయిట్ కి fifty three degrees twenty minutes, eight కి fifty three degrees twenty minutes, six కి ఫార్టీ డిగ్రీస్, టూ కి twenty six degrees forty minutes, four కి thirty six degrees forty minutes. ఇటు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడుగా తీసుకోవాలి. ఇటు టోటల్ చూద్దామండి.
ఒకటి రెండు మూడు మూడు నాలుగు పన్నెండు నలభై, మూడు నాలుగు పన్నెండు అంటే నూట ఇరవై, ఈ యొక్క నలభై, నూట అరవై నిమిషాలు వచ్చింది నిమిషాల వైపు. దీంట్లో దీన్ని అరవైతో భాగిస్తే రెండు సార్లు పోతుంది, నూట నల నూట ఇరవై అంటే నలభై ఉంటుంది. ఇక్కడ మనం నలభై నిమిషాలు వేసుకొని ఆ అరవై రెండు రెండు డిగ్రీలు, ఈ రెండు డిగ్రీలు ఇక్కడ వేసుకోవాలి. ఆరు మూడు తొమ్మిది మూడు పన్నెండు ఆరు పద్దెనిమిది ఆరు ఇరవై నాలుగు, ఈ రెండు ఇరవై ఆరు, ఆరు ఇటు రెండు, రెండు మూడు ఐదు ఐదు రెండు ఏడు, ఏడు నాలుగు పదకొండు, పదకొండు ఐదు పదహారు, పదహారు ఐదు ఇరవై ఒకటి, ఇరవై ఒకటి నాలుగు ఇరవై ఐదు, ఇరవై ఐదు మూడు ఇరవై ఎనిమిది. అంటే ఏడుని రెండు వందల ఎనభై ఆరు డిగ్రీల నలభై నిమిషాలతో భాగాహారం చేయాలి. ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఆరు ఉంటుంది పోదు కాబట్టి సున్నా, ఇది అటు పోతుంది. అంటే నిమిషాలకు మార్చుకోవాలి. ఆరు ఆరు ముప్పై ఆరు, మూడు వందల అరవై నలభై కూడుకుంటే నాలుగు వందల నిమిషాలు. ఏడు ఐదులు ముప్పై ఐదు, యాభై వస్తుంది. ఏడేళ్ళు నలభై తొమ్మిది, అంటే forty degrees fifty seven minutes strength. Strength ని ఈ విధంగా క్యాల్కులేట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్, నేమ్ ఆల్రెడీ పెట్టుకున్న వాళ్ళు మార్చుకోలేరు కదా, ఎలా మరి? ఆల్రెడీ దాని గురించి చెప్పడం జరిగింది. స్ట్రెంగ్త్ నలభై డిగ్రీల అరవై నిమిషాలు, ఫ్రీక్వెన్సీ రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది డిగ్రీలు. బట్ నాకు చాలా బ్యాడ్ గా ఉంది. ఒకరి ఒకరి క్వశ్చన్ ఏంటంటే strength forty degrees sixty minutes, frequency రెండు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క డిగ్రీ, అయినా నాకు బ్యాడ్ గా ఉంది. అంటే ఈయన ఉద్దేశం ఏమై ఉంటుందంటే మరి నలభై డిగ్రీల అరవై నిమిషాలు, వాస్తవంగా ఇది నలభై డిగ్రీల అరవై నిమిషాలు కాదు, నలభై ఒక్క డిగ్రీ అయితే ఇలా ఉంటే. మరి నలభై ఒక్క డిగ్రీ స్ట్రెంత్ ఉన్న వాళ్ళు ఐడెంటిఫైడ్ లైఫ్ కదా, అంటే కొన్ని కోట్ల మంది వారి వైపు చూసేలా ఉండాలి కదా. మరి దీనికి తగిన ఫ్రీక్వెన్సీ మినిమం రెండు వేలు ఉండాలి, అది కూడా నా పేరులో ఉంది, మరి ఎందుకు నాకు బ్యాడ్ గా ఉంది? ఇక్కడే మీరు రాంగ్ స్టెప్ వేస్తున్నారు. ఇక్కడ ఫోర్టీన్ డైమెన్షన్స్ యొక్క ప్రాధాన్యత అదే. మీకు వైబ్రేషన్ స్ట్రెంత్ వచ్చేసి ఫార్టీ డిగ్రీస్ ఉంది ఒక డైమెన్షన్, ఫ్రీక్వెన్సీ దానికి అనుగుణంగా ఉంది రెండు డైమెన్షన్లు. అంటే మీకు ఎంత పర్సెంటేజ్ ఉంది పాజిటివ్? ఐదు ప్లస్ ఐదు పది పర్సెంట్ పాజిటివ్ ఉంది. మరి మిగతా ట్వెల్వ్ డైమెన్షన్స్ అయితే కదా మీరు ఫోర్టీన్ డైమెన్షన్స్ ఫుల్ఫిల్ అయ్యేది. మొదటగా మీ నేము మీ యొక్క వైబ్రేషన్ హార్మోనీలో ఉంటే ఒక్కసారి మీకు థర్టీ ఫైవ్ డిగ్రీస్ యాడ్ అవుతాయి పాజిటివ్, అప్పుడు ఫార్టీ ఫైవ్ వస్తారు. మీకు అది అవునో లేదో తెలియదు, అలాగే మిగతా డైమెన్షన్స్ తెలియదు. మరి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ కాకుండా ఫార్టీ డిగ్రీస్ ఉంటే identified life, thirty five above ఉంటే కంఫర్టబుల్ లైఫ్, థర్టీ అబోవ్ ఉంటే యావరేజ్ లైఫ్, వాటిని మీరు దక్కించుకోలేరు. మీరు మీ నేములో ఫోర్టీన్ డైమెన్షన్స్ తో ఫుల్ఫిల్ అయితేనే వాటిని మీరు దక్కించుకోగలరు. నెక్స్ట్ రెండు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, సార్ నాకు ఎలా ఉంటుంది ఈ డేట్ వ్యక్తి తనకు ఎలా ఉంటుందని చెప్పారు. ఓకే, ఇక్కడ రెండు ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, రెండు ఎనిమిది పది ఇరవై ఇరవై ఏడు ముప్పై ఆరు, రెండు ఎనిమిది పది పంతొమ్మిది ఇరవై ఆరు అంటే ఎనిమిది పదహారు పద్దెనిమిది తొమ్మిది. ఇది మీ ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ లో ముందుగా చెప్పుకోవాల్సింది మీది రెండో సంఖ్య వ్యక్తులు. మీరు రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఈ నాలుగు డేట్లో జన్మించిన వాళ్ళు రెండో సంఖ్య వ్యక్తులు. మొదటగా మీకు చెప్పాల్సిన విషయం, మీరు చాలా నిజాయితీగా ఉంటారు, అందరి చేతుల్లో మోసపోతుంటారు, చాలా తెలివైన వ్యక్తుల్లా ఉంటారు, కానీ ఆచితూచి అడిగేస్తూ మోసపోయే దగ్గరే మీరు స్టెప్ తీసుకుంటారు. ఓకే, తర్వాత మీకు మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ ద్వి ద్వికలత్రం ఉంటుంది, రెండో వివాహం ఉంటుంది. ఆ వన్ పర్సెంట్ కి రెండో వివాహం లేకపోతే ఒక ఎఫ్ఐఆర్ ఉంటుంది. ఓకే, మరి రెండో వివాహం ఉంది అంటే అర్థం ఏంటి? మీరు మొదట చేసుకున్న వ్యక్తికి మీకు పడకుండా ఉండాలి, లేదంటే ఆమెకి హెల్త్ బాగోలేక ఆమె మరణించైనా ఉండాలి. ఆ విధంగా ఏదో విధంగా మీకు రెండో వివాహం అనేది వెళ్తుంది. లేదు పర్ఫెక్ట్ గా మీరు సొసైటీ కోసం ఫెస్టేజ్ ఇష్యూగా అలాగే ఉంటే డెఫినెట్ గా ఒక ఎఫ్ఐఆర్ ఉంటుంది. తర్వాత ఇక్కడ రెండు ఎనిమిది ఎనిమిది మొత్తం వీక్ నెంబర్సే. అంటే మీకు కెరీర్ లో ఎడ్యుకేషన్ కానీ ఏది కానీ మీరు ఈ భూమి మీదకు వచ్చేటప్పుడు ఎంతైతే కావాలని ఉందో అంతైతే చేరుకోలేరు, చాలా డౌన్ ఫాల్ లో వీక్ గా ఉంటారు. ఇలా చెప్పొచ్చు. ఇంకా కంప్లీట్ గా మనం ఆ యొక్క ఆ డేట్ ఆఫ్ బర్త్ కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఇంకా డీటెయిల్డ్ గా ఇంకా డీటెయిల్డ్ గా డేట్ ఆఫ్ బర్త్ ను పరిశీలన చేసి చార్ట్ వేసినట్లయితే చాలా ఎక్కువ విషయాలు తెలిసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇరవై ఆరు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నాకు ఎలా ఉంటుంది అని వీరు అడిగారు. ఇరవై ఆరు పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనిమిది పది పదకొండు ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది ముప్పై ఆరు ఎనిమిది మూడు పది పద్దెనిమిది ఇరవై ఐదు ఏడు మూడు ఆరు తొమ్మిది ఇలా ఇది ప్యాటర్న్ వచ్చింది. ఇప్పుడు ఎయిట్ అంటే ఒకే పనిని మీరు ఎక్కువ ప్లేసుల్లో చేస్తూ ఉండటం, నిలకడ లేని ప్రొఫెషన్ లో ఉండటం జరుగుతుంది. ఇక్కడ ఎనిమిది మూడు డెడ్ యాంటీ, మూడు ఏడు డెడ్ యాంటీ కాబట్టి మీకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ప్లస్ ఇంకొక seven years fifty two years వరకు నరకం అంటే ఏంటనేది మీకు మీ దగ్గరే ఉంటుంది, నరక ప్రాయంలో ఉంటారు. ఓకే, ఇకపోతే దీనిలో మీకు ఎక్కడా కూడా మూడు ఐదు లేదు, ఆరు ఉంది. అంటే లక్కు లేదు. మీరు ఏ పనైనా సరే విపరీతంగా కష్టపడితేనే దాని ఫలితం అందుతుంది. ఐదు ప్లానింగ్ లేదు, మీరు ఏం ప్లాన్ చేసుకున్నా అది ఎక్కువ శాతం డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. ఇలా క్లుప్తంగా చెప్పుకోవచ్చు. ఒకవేళ మీ నేముని అనాలిసిస్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ చేసినట్లయితే మీకు ఇంకా చాలా ఎక్కువ విషయాలు తెలిసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
Sir name correction fee ఎంత ఉంటుంది? ఇది ఐదు స్టెప్పుల్లో ఉంటుంది. దీని మీద ఒక వీడియో చేస్తాను, ఇందాక నేను చెప్పాను, ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. తర్వాత ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఒకటి time seven fifty A M, name Lokash, Lokash name right or wrong ఇది ఇచ్చారు ఒకళ్ళు. అంటే ఇక్కడ డబల్ కే ఉంది, మరి ఆల్రెడీ వీళ్ళు కరెక్షన్ చేయించుకునే ఉన్నారేమో. ఓకే, ముందు ఇది రైట్ are రాంగా అన్నారు. మనం వైబ్రేషన్ క్యాల్కులేట్ చేయకుండా చెప్పలేం, అయినా సాధ్యమైనంతలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. వైబ్రేషన్ తో పని లేకుండా ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఒకటి. ఇప్పుడు ఇందులో ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఒకటి రెండు ఆరు ఎనిమిది తొమ్మిది పదకొండు పదమూడు పద్నాలుగు ఎనిమిది మూడు రెండు ప్లస్ ఒకటి మూడు ఐదు, ఇది ప్యాటర్న్. ఓకే, ఇప్పుడు లో లోకాష్ అనే ఈ నేమ్ ఎంత టోటల్? మూడు ఏడు పది పన్నెండు పద్నాలుగు పదిహేను పద్దెనిమిది ఇరవై మూడు, ఇరవై మూడు టోటల్లో ఉంది. ఇప్పుడు ఇరవై మూడు అంటే రెండు ప్లస్ మూడు ఐదు, ఇవన్నిటికి ఐదు ఇచ్చేసేయండి. ఐదు ఇస్తే ఎనిమిది ఐదు పదమూడు అంటే నాలుగు, మూడు ఐదు ఎనిమిది, మూడు ఐదు ఎనిమిది, ఐదు ఐదు పది ఒకటి, నాలుగు ఎనిమిది ఎనిమిది ఒకటి వచ్చింది. ఇప్పుడు ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ ఏంటి? ఈ డెడ్ యాంటీ డెడ్ యాంటీ, ఈ మూడు డెడ్ యాంటీ నలభై ఐదు సంవత్సరాల దాకా బాగుండదు. మరి ఇప్పుడే వచ్చింది మళ్ళీ డెడ్ యాంటీ అయితే రాలేదు, కానీ ఎయిట్స్ అయితే వచ్చాయి. ఇలా ఎనిమిదిలు ఎనిమిదిలు ఉండటం వల్ల ఇది పదిహేను ఏళ్ళు అయిపోతుంది. పదహారు నుంచి నలభై ఐదు వరకు మళ్ళీ డౌన్ ఫాలే ఉంటుంది. సో ఈ ఒక్క డైమెన్షనే సెట్ అవ్వలేదు, ఇంకా ఫోర్టీన్ డైమెన్షన్స్ ఏం సెట్ అవుతాయి? ఇది ఒకటి. తర్వాత దీని యొక్క ఫ్రీక్వెన్సీ చూద్దామండి. ముప్పై డిగ్రీలు, డెబ్బై, వంద, ఇరవై, నూట ఇరవై, ఇరవై, నూట నలభై, నూట నలభై ఒకటి, నూట డెబ్బై ఒకటి, ఆరు వందల డెబ్బై ఒక్క డిగ్రీ మాత్రమే ఉంది. ఆరు వందల డెబ్బై ఒక్క డిగ్రీ ఎవరికైనా సరే మినిమంలో మినిమంగా వెయ్యి డిగ్రీలు ఉండాలి. వెయ్యి డిగ్రీల కంటే కిందికి వస్తే ఫుల్ ఆఫ్ నెగిటివ్. సో అసలు సరైన ఫ్రీక్వెన్సీయే ఇతనికి లేదు. సో ఈ నేమ్ అనేది మీకు ఖచ్చితంగా రైట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ రాంగే. ఇది ఎలా పెట్టుంటారంటే ఇదిగో ఇరవై మూడులో పెట్టారు కదా, ఇలా అంటే మిడిమిడి జ్ఞానంతో ఇరవై మూడు మంచి నెంబరు, ముప్పై రెండు మంచి నెంబర్ అని పెట్టిన వాళ్ళు పెట్టుంటారు. So this is wrong sir. ఇరవై ఏడు పది రెండు వేల ఐదు Thursday morning stone name please. వీళ్ళు ఎవరో స్టోన్ కోసం పెట్టినట్టుంటారు. స్టోన్స్ అనేది మనం పెట్టుకోకూడదు. ఎందుకు పెట్టుకోకూడదు? స్టోన్స్ మంచివి కావా అంటే చాలా మంచివి. ఎంత మంచివి అంటే అవి పెట్టుకునే అర్హత మన జనరేషన్లో ఎవరికీ లేదు. అంటే ఆ స్టోన్స్ పెట్టుకుంటే చాలా నియమాలు ఉండాలి. అంటే బయట ఫ్రెండ్స్తో బార్ అండ్ రెస్టారెంట్లకు వెళ్ళకూడదు, ఏదైనా డెడ్ బాడీ ఎదురొస్తే వెళ్ళకూడదు, చూడటానికి వెళ్ళకూడదు, మీరు ఏదైనా బాత్రూమ్కి వెళ్ళాలన్నా బయట వెళ్ళకూడదు. మరి మన దైనందిక జీవితంలో ఇలాంటివి సాధ్యపడతాయి చెప్పండి? సో స్టోన్స్ జోలి వెళ్ళకూడదు, అసలు అవసరం లేదు. మీకు విషయం చెప్పనా, ఈ మధ్య ప్రతి న్యూమరాలజిస్ట్ కి చకచక నేమ్ చేసేసి ఒక స్టోన్ ఇస్తున్నారు. ఎందుకండి? అది ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నేను ఒక అలోపతి డాక్టర్ని, మీరు నా దగ్గరకు వచ్చారు, మీకు జ్వరం అను తలనొప్పిగా ఉంది, నేను ఒక పారాసిటమాల్ ఇంజెక్షన్ ఇచ్చాను, ఒక యాంటీబయాటిక్ టాబ్లెట్, ఒక డోలో టాబ్లెట్, ఒక డైక్లోఫినాక్ ఇచ్చాను, తగ్గుతుంది, లేదా ఇంకొద్దిగా మారుస్తాను. మరి అవి ఇచ్చి నేను మేము మీతో మీరు పోతూ పోతూ ఆ సందు చివర ఆయుర్వేదిక్ ఆయన ఉంటాడు, అక్కడ ఒక పొడి తీసుకొని పోండి అన్నాను అనుకోండి, ఎలా ఉంటుంది? అలా ఉంటుంది ఇది. అంటే ఒకరు నేమిచ్చి ఏదో ఉడతాభక్తిగా పేరిచ్చేసి నే కరెక్షన్ చేశానని చెప్పి వాళ్ళకి దాని మీద వాళ్ళకే నమ్మకం లేక ఇదిగో ఈ స్టోన్ కూడా పెట్టుకోండి, ఈ పూజ కూడా చేసుకోండి అనడం అలా ఉంటుంది. మనకి పూజలు చేసుకోండి, అవి సమస్యలు పోగొడటానికి కాదు, మీ మనశ్శాంతి కోసం చేసుకోండి, అది మన సాంప్రదాయం కాబట్టి. మీ యొక్క సమస్యలు పోవాలంటే సైంటిఫిక్ పద్ధతిలో ఫోర్టీన్ డైమెన్షన్స్ లో నేమ్ ఉండి తీరాల్సిందే. ఇలా స్టోన్స్ పెట్టుకునే అవసరము లేదు. ఆ స్టోన్స్ పెట్టుకుంటే నైట్ ఆ మన వైఫ్ తో కూడా ఉండేటప్పుడు కూడా తీసి ఉండాలండి బాబు. మనకి ఎడ సాధ్యపడుద్ది ఈ యొక్క జనరేషన్ లో? వద్దు, స్టోన్స్ వద్దు. పర్ఫెక్ట్ న్యూమరాలజిస్ట్ తో ఫోర్టీన్ డైమెన్షన్స్ లో నేమ్ తీసుకొని లైఫ్ అంతా అతని సపోర్ట్ తీసుకోండి, that's all. అరవై నాలుగు is bad number అంటున్నారు ఇతను. అరవై నాలుగు బ్యాడ్ నెంబరా అంటున్నారు. కాదండి, అరవై నాలుగు బ్యాడ్ నెంబర్ కాదు. ఆరు ప్లస్ నాలుగు పది, ఒకటి ప్లస్ జీరో ఒకటి. మరి ఒకటి బ్యాడ్ నెంబర్ కానప్పుడు పది కూడా కాదు, అరవై నాలుగు కూడా కాదు. బ్యాడ్ నెంబర్స్ అంటే నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది, ఇరవై ఆరు ఆల్సో ముప్పై ఒకటి, ముప్పై మూడు, నలభై ఐదు. ఇవి బ్యాడ్ నెంబర్స్. ఒకవేళ ముప్పై తొమ్మిది ఉంటే ఇది బ్యాడ్ నెంబరో కాదో మీరు తెలుసుకోవాలనుకుంటే ఇలా మూడు ప్లస్ తొమ్మిది పన్నెండు, ఒకటి ప్లస్ రెండు మూడు, మూడు పన్నెండు ముప్పై తొమ్మిది. వీటిలో ఎక్కడ బ్యాడ్ నెంబర్ ఉన్నా ఇది బ్యాడ్ నెంబరే. మూడు బ్యాడ్ నెంబర్ కాదు, కానీ పన్నెండు బ్యాడ్ నెంబర్ కదా, సో ముప్పై తొమ్మిది కూడా బ్యాడ్ నెంబర్. ఇలా చూసుకోవాలి. అలాగే అరవై ఏడు బ్యాడ్ నెంబరా చూద్దాం. ఆరు ప్లస్ ఏడు పదమూడు, పదమూడు బ్యాడ్ నెంబర్లో ఉంది కదా, సో అరవై ఏడు బ్యాడ్ నెంబర్. ఇలా బ్యాడ్ నెంబర్ అంటే ఇది లిస్టు. ఇంతకంటే పెద్ద సంఖ్యలు చూసుకోవాల్సి వస్తే వాటిని సింగిల్ చేస్తూ వస్తే ఎక్కడ బ్యాడ్ నెంబర్ వచ్చినా అది బ్యాడ్ నెంబర్ అవుతుంది. ఓకేనా సార్? నెక్స్ట్ ముప్పై ఒకటి పన్నెండు తొంభై తొమ్మిది, మౌనిక, నిక్ నేమ్ చిన్ను. రెండు వేల ఇరవై రెండులో రాబోయే కష్టాల గురించి చెప్పగలరా? రెండు వేల ఇరవై రెండులో రాబోయే కష్టాల గురించి చెప్పగలరా? బహుశా ఇది డిసెంబర్లో అడిగి ఉంటారు నన్ను. ఓకే, ఇక రెండు వేల ఇరవై రెండు అడిగారు, రెండు వేల ఇరవై మూడు అనుకుందామండి పోనీ. రెండు వేల ఇరవై మూడులో రాబోయే కష్టాల గురించి చెప్పగలరా? ఇది ఒక పెద్ద జోక్ అండి, ఆస్ట్రాలజీలో ఉన్న పెద్ద జోక్ ఇది. ఎంతో మంది వారి పబ్బం గడుపుకోవడానికి ఈ నెల ఎలా ఉండబోతుంది, ఈ రోజు ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది సృష్టించారు. ఆ ఆ మాయలో ఆ మత్తులోనే ఉన్నాం ఇంకా మనం. ఒకటే గుర్తుంచుకోండి, మనకి నేమ్ పర్ఫెక్ట్ గా కుదిరితే ఫ్యూచర్లో ప్రతి సంవత్సరం, ప్రతి నెల, ప్రతి రోజు బాగుండాలి. నేమ్ పర్ఫెక్ట్ గా లేకపోతే ఏదీ బాగుండదు. సో ఫోర్టీన్ డైమెన్షన్స్ లో మీ నేమ్ ఉన్నప్పుడు, పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు, మీరు పాజిటివ్తో ఉన్నప్పుడు అంతా మీకు అద్భుతంగానే ఉండాలి. ఇక ఆ నెల ఎలా ఉంది, ఆ సంవత్సరం ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది, నాన్ సెన్స్, అది సెన్స్ లేని విషయం. మీ పేరు ఫోర్టీన్ డైమెన్షన్స్ లో లేదా, ఓకే నమ్మండి, ఒక మూకుమ్మడిగా అలా సాటిస్ఫై అవుతూ వెళ్ళండి. మీ పేరు ఫోర్టీన్ డైమెన్షన్స్ లో ఉంటే ఫ్యూచర్ లో ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం, ప్రతి క్షణం బాగుండాలి, బాగుంటుంది, అంతే. సో ఇలాంటి క్వశ్చన్లన్నీ కూడా అప్డేట్ అయిన వాళ్ళు అడిగే కాదండి. మీరు ఇంకా ఎక్కడో ఒక డెబ్బై ఏళ్ల క్రితం ఉండి అడుగుతున్నట్లండి. సారీ, ఏమనుకోకండి. మీరు ఫోర్టీన్ డైమెన్షన్స్ లో కనుక Name correction చేసుకుంటే ప్రతి సంవత్సరం మీకు వండరే. నెక్స్ట్ ఒకరు అడిగారు, which numerology system is best, Chaldean or Pythagoras?
ఇక్కడ అందరికీ కన్ఫ్యూజ్ అవుతున్న విషయం ఇది. మనం న్యూమరాలజీ గురించి పద్నాలుగు డైమెన్షన్ని వివరిస్తుంటే ఒక డైమెన్షన్ అండి, అది ఒక డైమెన్షన్. అదేంటంటే బ్యాడ్ నెంబర్స్ డైమెన్షన్. దానిలో చాల్దిన్ ప్రకారం, పైథాగరస్ ప్రకారం బ్యాడ్ నెంబర్స్ లేకుండా చేసుకుంటాం. అక్కడ మాత్రమే సిస్టమ్. ఇక మిగతా పదమూడు డైమెన్షన్లో సిస్టంతో పనిలేదు. సో అక్కడ చాల్దినే మెయిన్, కానీ రెండు చూసుకుంటాం, నష్టమైంది. సో చాల్దిన్ అవ్వాలా పైథాగరస్ అవ్వాలా అనేది మీరు ఒక ప్రాథమిక దశలో ఉన్నట్టు న్యూమరాలజీ అంటే ఇంత అప్డేట్ వెర్షన్లో మీరు లేనట్టు. ఓకే, అదంతా ప్రముఖమైంది కాదు. ఇవి కొన్ని సందేహాలు సమాధానాలు. అలాగే మరలా కొన్ని వాల్యుబుల్ సందేహాలను తీసుకొని మరోసారి మరో వీడియోలో ఇలా వివరించే ప్రయత్నం చేస్తాను.